Hi all, welcome to Mouni Smart Corner. ఈ వీడియో చూస్తున్నారంటే మీ మనసులో ఒక స్ట్రాంగ్ డౌట్ ఉంటుంది అని అనుకుంటున్నా. నాకు డిగ్రీ లేదు, లేకపోతే ప్రాపర్ ఎడ్యుకేషన్ లేదు, ఇంకా నాకు కెరీర్ ఛాన్స్ ఉంటుందా? ఈ వీడియో లాస్ట్ వరకు విను, ఎందుకంటే డిగ్రీ లేని చాలామంది ఉమెన్స్ ఇప్పుడు మనకంటే బెటర్గా ఎర్న్ చేస్తున్నారు. ఫస్ట్ ఒకటి క్లియర్ చేద్దాం, డిగ్రీ లేకపోవడం నీ ఫెయిల్యూర్ కాదు. లైఫ్లో సిచ్యువేషన్ అలా ఉండొచ్చు, కానీ నిజం ఏంటంటే డిగ్రీ నీ కెపాసిటీని డిసైడ్ చేయదు. స్కిల్స్, డిసిప్లైన్, పేషెన్స్ ఇవి ఉంటే కెరీర్ 100% పాసిబుల్ అనమాట. సో దాంట్లో కొన్ని చూద్దాం. ఫస్ట్ వచ్చేసి టైలరింగ్. ఇది ఓల్డ్ కెరీర్ అనుకుంటున్నారా? No. Custom blouse stitching, kids frocks అంటే లోకల్గా డిమాండ్ ఫుల్గా ఉంటుంది. డిగ్రీ లేదు, ఇంగ్లీష్ రాదు, ప్రాబ్లం కాదు, స్కిల్ ఉంటే చాలు. సెకండ్ ఆప్షన్ వచ్చేసి beauty and makeup. Parlour open చేయాలంటే పెద్ద ఇన్వెస్ట్మెంట్ అవసరం లేదు. బేసిక్ కోర్స్, హోమ్ సర్వీస్, స్లోగా క్లయింట్ బేస్, 30+ ఉమెన్కి ట్రస్ట్ ఫ్యాక్టర్ అడ్వాంటేజ్ అనమాట. సో నెక్స్ట్ ఆప్షన్ వచ్చేసి ఇది అందరికీ తెలిసిందే, కుకింగ్, హోమ్ ఫుడ్ బిజినెస్ అనమాట. అంటే మీ చేతి రుచి, మీ brand, pickles, sweets, snacks, daily lunch box. లేదా స్మాల్గా స్టార్ట్ చేయండి. వాట్సాప్లో 10 మెంబర్స్తో స్టార్ట్ చేయండి. దీనికి డిగ్రీ అవసరం లేదు.
సో ఫోర్త్ ఆప్షన్ వచ్చేసి mehndi and handmade products selling business అనమాట. Mehndi, jewellery making, candles, gift hampers ఇవన్నీ స్కిల్స్ నేర్చుకుంటే మనకి ఫెస్టివల్ సీజన్లో బెస్ట్ ఇన్కమ్ అండ్ ఇన్కమ్ కూడా డబుల్ చేయొచ్చు అనమాట. ఇది బెస్ట్. ఇంకా ఫిఫ్త్ ఆప్షన్ వచ్చేసి Telugu typing, voice over, basic video editing, అలాగే కంటెంట్ రైటింగ్, స్క్రిప్ట్ రీడింగ్ ఇవన్నీ నేర్చుకుంటే మీకు దీనికి కూడా డిగ్రీ అడగరు, జస్ట్ స్కిల్స్ అడుగుతారనమాట. మీరు ఇంట్లో ఉండి కూడా చేసుకోవచ్చు. ఇవి ఎక్కువ ఆన్లైన్లో ఎక్కువ వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ అంటారు కదా, అవి అనమాట. సో దీనికి డిగ్రీ లేదని చెప్పేసి ఈజీ మనీ స్కామ్స్లో పడొద్దు. Registration fee, daily typing jobs, WhatsApp earning ఇవన్నీ ట్రాప్స్. కెరీర్ స్లోగా బిల్డ్ అవ్వచ్చు, కానీ సేఫ్గా బిల్డ్ అవ్వాలి. సో దానికోసం మీరు ఫేక్ జాబ్స్ అయితే సెలెక్ట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. డిగ్రీ ఉన్న వాళ్ళందరికీ సక్సెస్ ఉందా అంటే లేదు. అదే డిగ్రీ లేని వాళ్ళకి ఫెయిల్ అవుతారా అంటే అది కూడా లేదు. డిఫరెన్స్ ఒకటే, ట్రై చేస్తున్నారా లేదా. డిగ్రీ లేని ఉమెన్కి కెరీర్ పాసిబుల్ అని ప్రూవ్ చేయడం నీ రెస్పాన్సిబిలిటీ. సో నెక్స్ట్ వీడియోలో 30+ ఉమెన్కి low investment business ideas కంప్లీట్గా చెప్తాను. మీ సిచ్యువేషన్ కామెంట్లో రాయండి. అలాగే ఈ జర్నీలో నేను మీ సైడ్లోనే ఉంటా. వీడియో నచ్చితే షేర్ చేయండి. అలాగే ఈ వీడియో యూస్ఫుల్ అంటే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching.